అర్జునుడు అడిగాడు, ఓ శ్రీకృష్ణ, మీరు రెండు మార్గాలను గురించి చెప్పారు, కర్మ సన్యాసం మరియు కర్మయోగం. దయచేసి నాకు స్పష్టంగా చెప్పండి, రెండింటిలో ఏది మంచిది? శ్రీకృష్ణుడు సమాధానం చెప్పాడు, రెండు మార్గాలు కూడా సర్వోన్నత లక్ష్యం వైపు దారి తీస్తాయి, కానీ కర్మయోగం, కర్మ సన్యాసం కన్నా మంచిది. కర్మయోగాన్ని అనుసరించే వారు ఏదీ ఆశించరు, లేదా ద్వేషించరు. వారు అయోమయానికి లోనుకాకుండా, ఈ భౌతికలోక బంధనాల నుండి సులభంగా విడిపోతారు. కర్మ సన్యాసం మరియు కర్మయోగం వేరువేరని సరిగ్గా అర్థం చేసుకోని వారు మాత్రమే అంటారు. కానీ జ్ఞానులు రెండు మార్గాలు ఒకే ఫలితాన్ని ఇస్తాయని తెలుసుకుంటారు. కర్మ సన్యాసం ద్వారా చేరుకునే పరమస్థితి కర్మయోగం ద్వారా కూడా చేరవచ్చు. రెండు మార్గాలను సమానంగా చూసినవాడే నిజమైన జ్ఞానం కలవారు. కర్మయోగం అభ్యాసం లేకుండా అన్ని చర్యలను వదిలేయడం చాలా కష్టం. కానీ కర్మయోగంలో నైపుణ్యం కలిగిన వారు త్వరగా పరమాత్మను చేరుతారు. శుద్ధమైన మనస్సు మరియు ఇంద్రియ నియంత్రణ కలిగిన కర్మయోగులు ప్రతి జీవిలో దేవుడిని చూసేస్తారు. వారు ఎన్నో పనులు చేస్తూ కూడా ఆసక్తిరహితులుగా ఉంటారు. కర్మయోగంలో స్థిరమైనవారు నేను కర్తను కాను అని నమ్ముతారు. చూడటం, వినటం, తాకటం, వాసన చూడటం, కదలటం, నిద్రపోవటం, శ్వాసించటం, మాట్లాడటం, విసర్జించటం లేదా కళ్లను తెరవడం, మూసేయటం అన్నీ ఈ క్రియలు ఇంద్రియాలే బయట ప్రపంచంతో చర్యచేస్తాయని వారు తెలుసుకుంటారు. తమ కర్మలను భగవంతునికి అర్పించి ఆసక్తిని వదిలినవారు పాపానికి లోనుకారు. ఎలా అంటే తామరాకు నీటిచే తడి అవ్వనట్టు ఉండటంలా. యోగులు తమ శరీరం, ఇంద్రియాలు, మనసు, బుద్ధి ద్వారా చర్యలను స్వచ్ఛత కోసం మాత్రమే చేస్తారు. అన్ని ఆశలను వదిలేస్తారు. తమ చర్యల ఫలితాలను భగవంతునికి అర్పించే కర్మయోగులు శాశ్వత శాంతిని పొందుతారు. కానీ స్వార్థపూర్వకంగా చేసేవారు తమ చర్యలకు బంధించబడతారు. ఆత్మ నియంత్రణ మరియు ఆసక్తి కలిగిన వారు తమ శరీరాల్లో సుఖంగా జీవిస్తారు. ఆ శరీరాలను తొమ్మిది ద్వారాలున్న నగరంలా చూస్తారు. వారు నేనే కర్తను లేదా నేనే కారణం అని అనుకోరు. దేవుడు కర్తృత్వ భావనను, క్రియలను లేదా ఫలితాలను సృష్టించడు. ఇవన్నీ ప్రకృతి ధర్మానుసారంగా జరుగుతాయి. అన్ని వైపులా వ్యాపించిన భగవంతుడు ఎవరి సత్కర్మలకు లేదా దుష్కర్మలకు బాధ్యత వహించడు. జ్ఞానం అజ్ఞానంతో ముడిపడినందున ప్రజలు అయోమయంలో ఉంటారు. కాని అజ్ఞానం దివ్య జ్ఞానంతో నశించినప్పుడు పరమసత్యం బయటపడుతుంది. ఎలాగంటే సూర్యుడు ప్రపంచాన్ని వెలిగించటంలాగా. తమ మనసును భగవంతునిపై స్థిరపరచి భక్తిగా ఉండి ఆయననే పరమ లక్ష్యంగా చూసేవారు త్వరగా పునర్జన్మ రాహిత్య స్థితిని చేరుతారు. ఎందుకంటే వారి పాపాలు జ్ఞానంతో తొలగిపోతాయి. నిజమైన జ్ఞానులు ప్రతి మనిషిని సమానంగా చూస్తారు. బ్రాహ్మణుడు, ఆవు, ఏనుగు, కుక్క, కుక్కను తినే వ్యక్తి అయినా ఈ సమదృష్టి కలిగినవారు జనన మరణ చక్రాన్ని అధిగమిస్తారు.
వారు శుద్ధులై పరమసత్యాన్ని చేరుతారు. దేవునిలో స్థిరమైన వారు మంచి జరిగినప్పుడు ఎక్కువగా సంతోషించరు, చెడు జరిగినప్పుడు బాధపడరు. ఎందుకంటే ఇటువంటి సుఖాలకు ఒక ఆది అంతం ఉంటాయి. కాబట్టి జ్ఞానులు వీటియందు రమించరు. బాహ్య ఇంద్రియ సుఖాల నుండి ఆసక్తి కలవారు లోపల దివ్యానందాన్ని పొందుతారు. యోగం ద్వారా భగవంతునితో కలవడం వల్ల వారు అనంత ఆనందాన్ని అనుభవిస్తారు. ఇంద్రియ సుఖాల ద్వారా వచ్చే సుఖాలు మొదట మధురంగా అనిపిస్తాయి, కానీ చివరికి దుఃఖానికి దారి తీస్తాయి. జ్ఞానులు ఈ తాత్కాలిక సుఖాలకు బంధించబడరు. ఈ శరీరమును విడిచిపెట్టకముందే ఎవరైతే కామక్రోధ శక్తులను నియంత్రణ చేయగలరో వారు యోగులు మరియు వారు మాత్రమే నిజమైన సుఖసంతోషములు గలవారు. తమలోనే సుఖాన్ని కనుగొని లోపలి దివ్యజ్యోతిని అనుభవించే వారు నిజంగా భగవంతునితో ఐక్యమై భౌతిక బంధనాల నుండి విముక్తులవుతారు. పాపరహితులు, సందేహరహితులు, మనస్సుని నిగ్రహించిన వారు, సమస్త ప్రాణుల హితానికి పనిచేసే పవిత్రమైన వ్యక్తులు భగవంతుడిని చేరి మోక్షాన్ని పొందుతారు. సన్యాసులు కోపాన్ని, కోరికను నియంత్రించి, నిరంతరం సాధన చేసి, మనస్సును అధిగమించి ఆత్మసాక్షాత్కారాన్ని పొందినవారు ఈ జీవితం మరియు తర్వాత కూడా మోక్షాన్ని పొందుతారు. అన్ని బాహ్యమైన భోగ విషయముల తలంపులను త్యజించి, దృష్టి కనుబొమల మధ్యే కేంద్రీకరించి, నాసికా రంధ్రములలో లోనికి వచ్చే, బయటకు వెళ్లే గాలిని సమముగా నియంత్రించి, ఈ విధంగా ఇంద్రియమనోబుద్ధులను నిగ్రహించి, కామ, క్రోధ, భయరహితుడైన ముని సర్వదా మోక్షస్థితి యందే వసించును. అన్ని యజ్ఞాల అనుభవకర్త, సమస్త లోకాల అధిపతి, సమస్త భూతాలకు నిస్వార్థ మిత్రుడననైన నన్ను తెలుసుకున్నవారు శాంతిని పొందుతారు.